శ్యామ్ రుక్మిణిని బయటకు పంపించేయడంతో రుక్మిణి మనోహర్ని కలిసి మనోహర్తో జరిగిందంతా చెప్తుంది. ఇలాగా పండు దొరికితేనే శ్యామ్ మళ్ళీ నన్ను ఇంట్లోకి రాణిస్తాడంట, లేదంటే రానివ్వడంట అని చెప్పి రుక్మిణి అంటుంది. ఆ మాటలు విన్న మనోహర్ అయితే పండుని ఎవరు కిడ్నాప్ చేశారో మనం నెతుకుదామని చెప్పి అంటే ఇంతలో అక్కడ ఆ పండుని కిడ్నాప్ చేసిన ఆంటీలు అయితే అక్కడ కనబడతారు. వాళ్ళని చూసి, ఏ చెప్తావా లేదంటే పోలీసులకు పట్టించాలా, నిన్ను ఎవరు కిడ్నాప్ చేయమని చెప్పారు అని చెప్తే వాళ్ళ నాన్నే చేయమని చెప్పారమ్మా అని చెప్పి వాళ్ళు అంటారు. అది విన్న రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సుందర్, నువ్వే కిడ్నాప్ చేయించి నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడతావా, ఇప్పుడు నీకు చెప్తాను చూడు అని చెప్పి కొండలోతుల్లోనికి వెళ్ళి ఒక విషయాన్ని తీసుకొని వెళ్ళి వీడియోనైతే రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది. నాకు పండు లేకపోతే నేను బ్రతకలేను, నా పండు నాకు కావాలి, నా పండు దూరమైతే మరెందుకు నా ప్రాణాలు అని చెప్పి తను విషం తాగి చనిపోయినట్టు నటిస్తుంది. నటించి అదంతా రికార్డ్ చేసి రాధ వాళ్ళకైతే పంపుతుంది. ఇక చనిపోయింది అని చెప్పి విషం తాగేసింది అని చెప్పి వాళ్ళైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అక్క ఏంటక్క ఈ పిచ్చి పని, ఎందుకక్క ఇలా చేసావని చెప్పి రాధ అయితే రుక్మిణిని హగ్ చేసుకొని ఎందుకక్క ఇలా చేసావని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శ్యామ్ అయితే ఓ దీని ఓవర్ యాక్షన్, ఇదేదో నాటకం ఆడుతుంది మళ్ళీ అని చెప్పి శ్యామ్ అనుకుంటూ ఉంటాడు. నువ్వెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకక్క అని చెప్పి రాధ ఏడుస్తూ ఉంటే మరి నా పండు కోసం నేను ఈ మాత్రం చేయనా అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. దాంతో చూసిన శ్యామ్ అయితే అస్సలు పట్టించుకోకుండా ఉంటాడు. If you like this video please like, share and subscribe.